Hi friends, welcome to V N agriculture. ఇవాళ December ఇరవై మూడు అంటే జాతీయ రైతు దినోత్సవం. ఇవాళ ఎంతమంది రైతులకు రైతు దినోత్సవం అని తెలుసు? సో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఎందు గురించి డిసెంబర్ ఇరవై మూడున రైతు దినోత్సవాన్ని భారత ప్రభుత్వం నిర్వహించడం జరుగుతుంది, దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికీ దేశంలో యాభై నుంచి అరవై శాతం ప్రజలు వ్యవసాయంపైనే ఆధారపడి జీవించడం జరుగుతుంది. ఇవాళ దేశం సంతోషంగా ఉండటంలో వ్యవసాయం మరియు రైతుల యొక్క పాత్ర ఎంతో ముఖ్యం. జాతీయ రైతు దినోత్సవం జరుపుకోవడానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి, భారతదేశ ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం యొక్క వాటా చాలా ఎక్కువ. అందులో భాగంగా రైతులను గౌరవించాలన్న ఉద్దేశంతో ఈ రైతు దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇకపోతే డిసెంబర్ ఇరవై మూడుని ఎందుకు రైతు దినోత్సవం జరపాలి అంటే, ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి మనం భారత ఐదవ ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి శ్రీ చౌదరి చరణ్ సింగ్ గారు. ఈయన వ్యవసాయ రంగంలో విశేష కృషిని చేయడం జరిగింది. దేశంలో జమీందారీ వ్యవస్థ రద్దు చేయడంలో ఈయన ఎంతో కీలక పాత్ర వహించడం జరిగింది. అదేవిధంగా కౌలుదారుల రక్షణ కోసం కౌలుదారీ చట్టం చేయడంలో కూడా ఈయన కీలక పాత్రను వహించడం జరిగింది. ఈయన సాధించిన ఘనతల్లో మరొక ప్రధానమైనది, గతంలో ఎవరూ కూడా రైతులకు రుణాలు ఇచ్చేవారు కాదు. కానీ చరణ్ సింగ్ గారి కృషి వలన రైతులకి బ్యాంకులో రుణాలు ఇవ్వడం అనేది ఈయన కృషి ఫలితంగానే జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మనం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈయన ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ల్యాండ్ సీలింగ్ చట్టం తేవడంలో కీలక పాత్ర వహించడం జరిగింది. అంతేకాకుండా వ్యవసాయ రంగ అభివృద్ధికి మరియు రైతుల పరిరక్షణ కోసం అనేక సంస్కరణలను తీసుకురావడంలో ఈయన ప్రధాన ప్రధాన పాత్ర వహించడం జరిగింది. ఈయన చేసిన విశేష కృషికి గాను ఈయన పుట్టినరోజు అయినటువంటి డిసెంబర్ ఇరవై మూడును జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.